హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our YouTube channel. ప్రతిరోజు విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి సమాచారం కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేటి ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి వార్తలను చూసుకుంటే, హైకోర్టు తీర్పుల్ని గౌరవించరా అంటూ హైకోర్టు అయితే తెలంగాణ విద్యాశాఖపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎందుకంటే 2008 డిఎస్సి నియామకాలను ఎందుకు చేపట్టలేదు, మేము తీర్పు ఇచ్చినాక కూడా మీరు చేపట్టకపోవడానికి కారణం ఏంటి, కోర్టుని గౌరవించరా అంటూ ఉన్నతాధికారులకు తెలియదా అని ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరు ఇలా చేస్తే నాన్ బెయిలబుల్ వారెంట్ను జారీ చేయాల్సి వస్తుందంటూ హైకోర్టు 1382 మందికి కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించాలని చెప్పి హైకోర్టు అయితే తెలియజేసింది. కానీ విద్యాశాఖ ఎందుకు అమలు చేయలేదంటూ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. 3 రోజుల్లో నియామక ప్రక్రియ పూర్తి చేస్తామంటూ వెల్లడించింది తెలంగాణ విద్యాశాఖ. తదుపరి విచారణ అయితే ఈ నెల 17వ తేదీకి వాయిదా వేసింది. మరి ఈ వివాదం ఎప్పటి నుంచి నడుస్తుంది? 2008లో వచ్చినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు 30,000 ఎస్జిటి పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ వచ్చింది. అక్కడ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత డిఎడ్ అభ్యర్థులకు 30% రిజర్వేషన్ కల్పించి మొత్తానికైతే ఈ వివాదం అక్కడి నుంచి తెరలేసింది. 2008 నోటిఫికేషన్లో డిఎడ్ అభ్యర్థులతో భర్తీ కాగా మిగిలినటువంటి 2367 పోస్టులను అర్హత సాధించినటువంటి బిఎడ్ అభ్యర్థులకు ఏపీలో ఉన్నట్టుగా కాంట్రాక్ట్ పద్ధతిన నియమించాలని హైకోర్టు అప్పట్లోనే ఫిబ్రవరిలో ఆదేశాలను అయితే ఇవ్వడం జరిగింది. ఉద్యోగాల కోసం డిఎస్సి 2008 అభ్యర్థులు ఇంకెంతకాలం నిరీక్షించాలి అంటూ మరొక వార్త చూడొచ్చు. ఉద్యోగాలు ఇవ్వాలన్న మా ఆదేశాలను ఎందుకు అమలు చేయలేదు, 3 రోజుల్లో ఖచ్చితంగా ఉత్తర్వులు అయితే ఇస్తామంటూ విద్యాశాఖ తెలియజేస్తుంది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఉచిత ఇసుక అంటూ మరొక వార్తనైతే చూడొచ్చు. సామాన్య వినియోగదారులకు తక్కువ ధరకే ఇసుక లభించేలా చర్యలు తీసుకోవాలని, ఇసుక మాఫియాపై అధికారులు ఉక్కుపాదం మోపాలని, ఇసుక రీచ్లపై నిఘా పెంచి ఇసుక రవాణా పర్యవేక్షణకు ప్రత్యేక అధికారులను నియమించాలని చెప్పి తెలంగాణ సర్కార్ భావిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతలో సొంత స్థలాలు ఉన్నవారికి ఇళ్ల నిర్మాణం కోసం ప్రభుత్వం 5 లక్షల చొప్పున సాయం చేస్తుంది. అయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఉచితంగా ఇసుకను అందించాలని చెప్పి కసరత్తు అయితే చేస్తుంది, తక్కువ ధరకే అందించాలని. మరి దీనికి సంబంధించి అయితే దీని బాధ్యతను అయితే కలెక్టర్లు, ఎస్పీలకు అయితే బాధ్యతలను అప్పగించాలని చూస్తుంది. దాంతోపాటు ఇసుక స్టాకు యార్డుల వద్ద కట్టుదిట్టమైనటువంటి ఫెన్సింగ్ వేయాలని, ఇసుక బుక్ చేసినటువంటి 48 గంటల లోపు వినియోగదారుడికి చేరేలా చర్యలు తీసుకోవాలని తెలంగాణ సర్కార్ కసరత్తు అయితే చేస్తోంది. అయితే రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు అయితే షురు అయినాయి. మొన్న మీ సేవ వద్దకు జనాలు వెళ్ళడం వల్ల మాకు ఎలాంటి అధికారికంగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదని చెప్పి మీ సేవ వాళ్ళు చెప్పడం వల్ల గందరగోళంలో ఉన్నటువంటి పరిస్థితి. కానీ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ అయితే షురు అయింది.
పౌర సరఫరాల శాఖ సూచనల ప్రకారం సోమవారం నుంచి మీ సేవ పోర్టల్లో దీనికి సంబంధించి అయితే దరఖాస్తులు చేసుకోవచ్చు. ఎవరు కూడా అపోహ పడకండి, గందరగోళ పరిస్థితిలోకి మీరు వెళ్ళకండి. ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి రేషన్ కార్డు కొత్తది కావచ్చు, మీ కుటుంబ సభ్యుల పేర్లను నమోదు చేసుకోవడానికి కావచ్చు, ఖచ్చితంగా మీరు రేషన్ కార్డులకు సంబంధించి అయితే అప్లై చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా మరొక వార్త అయితే మనం చూడొచ్చు. దేశంలోనే ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో బీటెక్ కోర్సులకైతే నిర్వహించినటువంటి JEE మెయిన్స్ ఏదైతే ఉందో దానికి తుది పరీక్ష కీ అనేది వచ్చింది. జనవరి 22 నుంచి 29 వరకు నిర్వహించినటువంటి పేపర్ 1 తుదికి సోమవారం అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ నెల 4 నుండి 6వ తేదీ వరకు అభ్యంతరాలు అయితే స్వీకరించిర్రు. దాంతోపాటు ఫలితాలు అయితే త్వరలోనే రానున్నాయి. పేపర్ 1కు సంబంధించి తుదికి అన్ని సెషన్లకు కలిపి మొత్తంగా 12 ప్రశ్నల నుంచి అయితే డ్రాప్ అయినట్లు ఎన్టీఏ అయితే తెలియజేస్తుంది. మరి దీనికి సంబంధించి విద్యార్థులు ఎలాంటి అపోహలకైతే వెళ్ళొద్దు. ఒక్కో ప్రశ్నకు 4 మార్కుల చొప్పున కలిపేటువంటి అవకాశం ఉంది. ఏప్రిల్ 1 నుంచి రెండో విడత పరీక్షలు అయితే జరుగుతాయి. ఏప్రిల్ 1 నుంచి 8 వరకు రెండో విడత పరీక్షలు అయితే జరుగుతున్నాయి. ఈ నెల 25 వరకు రెండో విడత JEE మెయిన్స్ రెండు పరీక్షలకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కూడా ఉంది. అలాగే జూనియర్ లెక్చరర్లకు సంబంధించి జేఎల్ పోస్టులకు ఎంపికైనటువంటి వారు ఈ నెల 13 నుంచి 19 వరకు గన్ ఫౌండరీలోని మహబూబియా జూనియర్ కాలేజీలో కౌన్సిలింగ్ అయితే నిర్వహిస్తున్నారు. మల్టీ జోన్ 1లో 659, మల్టీ జోన్ 2లో 627 పోస్టులకైతే కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది. ఆప్షన్లు ఎంచుకునేటువంటి అవకాశం కూడా ఇస్తారు. ఎంపికైనటువంటి వారికి నియామక పత్రాలు అందజేయనున్నారు. విద్యార్థుల మొబైల్స్ కు నామినల్ రోల్స్. ఇంటర్ వార్షిక పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు నామినల్ రోల్స్ తప్పుల సవరణలో ప్రిన్సిపాల్ను సంప్రదించి సవరించుకునేటువంటి అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మెడికల్ పీజీ సీట్ల భర్తీకి సంబంధించినటువంటి జారీ చేసినటువంటి నోటిఫికేషన్లో రిజర్వేషన్లకు దానికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి అధికారం తెలంగాణ ప్రభుత్వానికి ఉంది అని హైకోర్టు అయితే స్పష్టం చేసింది. ఏపీ సర్కార్ జారీ చేసిన ఎస్సీ కుల ధృవీకరణ పత్రాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణలో రిజర్వేషన్ అయితే పొందలేరని చెబుతోంది. అలాగే పునర్విభజన చట్టం ఏదైతే ఉందో 2024 తర్వాత మెడికల్ సీట్ల భర్తీకి ఎలాంటి రిజర్వేషన్లు వర్తించవు. 2014 జూన్ నుండి 2024 జూన్ వరకు మాత్రమే 10 ఏళ్ళు, అయితే ఈ 10 సంవత్సరాలు మాత్రమే వర్తిస్తాయి. షెడ్యూల్ 5లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవరనేది స్పష్టంగా ఉంది. ఆ మేరకే కుల ధృవీకరణ పత్రాలు సమర్పించాలి. అలాంటి వారికి మాత్రమే ఇక్కడ సీట్ల భర్తీలో రిజర్వేషన్ అనేది అమలవుతుంది. ఏపీకి చెందిన వారికి ఇక్కడ రిజర్వేషన్లు ఇస్తే రాష్ట్ర ఏర్పాటుకు అర్థం లేకుండా పోతుందని దీనికి సంబంధించి ఏజీ అయితే వాదనలు అయితే వినిపించడం జరిగింది. ఇక ఇంటి నుంచే లెర్నింగ్ లైసెన్స్లు, డ్రైవింగ్ సంబంధించి లెర్నింగ్ లైసెన్స్లు ఏవైతే ఉన్నాయో షోరూంలోనే మీ వాహనాల రిజిస్ట్రేషను, దానికి సంబంధించి అవినీతి జరుగుతుందని దానికి చెక్ పెట్టాలని చెప్పి ఆన్లైన్ విధానం అయితే తీసుకురాబోతున్నారు. ఎట్టకేలకు కేంద్ర పోర్టల్ వాహన అనేటువంటి పేరుతో అనుసంధానం ఉన్నటువంటి తెలంగాణ దీనికి సంబంధించి తీసుకురాబోతుంది. ఈ నెల 24న సికింద్రాబాద్ రవాణా శాఖ కార్యాలయంలో మొదలైతాయి సేవలు, తర్వాత మిగిలిన కార్యాలయాల్లో ప్రారంభమవుతాయి. మొత్తం 18 సేవలతో ప్రారంభం ఉంటుంది. 40 సేవలకైతే ఈ యొక్క యాప్ అయితే విస్తరించబోతోంది. ఏపీ గిరిజన సంక్షేమ గురుకులాల్లో 8వ తరగతి ఇంటర్ ప్రవేశాలకు సంబంధించి దరఖాస్తు అయితే ఆహ్వానిస్తున్నారు. మొత్తం సీట్లు అయితే 780 ఉన్నాయి. సీట్ల వివరాలు: 8వ తరగతి 180, ఇంటర్ ఎంపీసీ 300, ఇంటర్ బైపీసీ 300. అర్హత పొందినటువంటి పాఠశాలలో 2024-25 విద్యా సంవత్సరానికి అయితే చదివి ఉండాల్సి ఉంటుంది. దరఖాస్తు విధానం అయితే పూర్తిగా ఆన్లైన్ ద్వారా ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ 2వ తారీఖు మార్చి నెల. మరి దీనికి సంబంధించి ఎగ్జామ్ అయితే 9వ తారీఖు మార్చిలో నిర్వహిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా మీరు వివరాలను పొందొచ్చు. 38 గ్రూప్ డి పోస్టులకైతే దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తోంది. 10వ తరగతితో పాటు నిర్దిష్ట శారీరక ప్రమాణాలతో ఉండాలి. స్పోర్ట్స్లో ఉన్నటువంటి అనుభవం అయితే ఉండాలి. ఈ పోస్టులకు ఎవరైతే స్పోర్ట్స్ కోటా కింద సర్టిఫికెట్ ఉంటుందో వాళ్ళే అర్హులు. 18 నుంచి 25 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పిహెచ్ అభ్యర్థులకైతే సడలింపు ఉంటుంది. దీనికి సంబంధించి నెలకు అయితే 18,000 నుండి 56,900 అయితే జీతం అనేది ఉండబోతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే వెబ్సైట్ ఉందో ఆ వెబ్సైట్ ద్వారాగా మీరు అప్లై చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంతో మందికి ఉపయోగపడుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి, ఎందుకంటే మనం వీడియో పెట్టగానే మీ ముందుకు రావాలి కాబట్టి.